Hi, hello everyone, welcome back to Baby's Kitchen 225. ఇవాళ బేబీస్ కిచెన్లో నేను కార్తీక మాసం స్పెషల్ మనకి ఉసిరికాయలు దొరుకుతాయి కదా. సో ఇది ఓన్లీ సీజనలే, కార్తీక మాసంలో మాత్రమే ఉంటుంది కదా. అంటే దీంట్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ మాత్రం చాలా ఎక్కువ, చాలా వాటికి ఇది ఉపయోగపడుతుంది. అయితే దీన్ని మనము స్వీట్గా చేసుకోవచ్చు, హాట్గా చేసుకోవచ్చు. హాట్గా అంటే మనకి మామూలుగా ఉసిరికాయ నిలువ పచ్చడి ఉంటుంది కదా, తొక్కు చేసుకోవచ్చు ఉసిరికాయ తొక్కు. అట్లాగే స్వీట్ అంటే క్యాండీస్ చేసుకోవచ్చు ఉసిరికాయవి. సో రోజు ఒక ముక్క తింటే హెల్త్కి చాలా మంచిది అంటారు, ఇమ్యూనిటీ పెరుగుతుంది మనకి దీంతో. అన్నిటికంటే ముందు నా సబ్స్క్రైబర్స్ అందరికీ, నా వ్యూవర్స్ అందరికీ కూడా చాలా చాలా thanks. ఇంకా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. Keep watching Baby's Kitchen 225. So ఇప్పుడు మనము ఉసిరికాయ నిలువ తొక్కు ఎట్లా చేసుకోవాలనేది చూసుకుందాము. సో కొలతలు ఎట్లా తీసుకోవాలి అని అంటే, ఉసిరికాయ 1 కిలో తీసుకుంటే మనము దీనికి సరిపడుగా ఉప్పు, కారము, అల్లం వెల్లిపాయ పేస్ట్, జీలకర్ర మెంతుల పొడి, ఆవాల పొడి తీసుకోవాలి. సో ఇక్కడ నేను ఇది ఓన్లీ హాఫ్ కేజీ మాత్రమే తీసుకున్నాను. సో దీనికి సరిపడు చేస్తాను. సో ఉసిరికాయలు కాకుండా మిగతా ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసుకుందాం ఒకసారి. ఉప్పు, కారము, అల్లం వెల్లిపాయ పేస్ట్, పసుపు, ఆవాల పొడి, వేగించిన ఆవాల పొడి, వేగించిన జీలకర్ర మెంతుల పొడి. సో ఇవన్నీ క్వాంటిటీ ఎట్లా వేసుకోవాలి అంటే, మనము ఉసిరికాయని ఉడకబెడతాం కదా నూనెలో ఉడకబెట్టిన తర్వాత దాని క్వాంటిటీని బట్టి మనము ఇవన్నీ వేసుకోవాలి. ఎందుకంటే ఉసిరికాయలో పులుపు ఏమీ ఉండదు. పెద్దగా ఘాటు వేస్తే అబ్బా పులుపు వచ్చేసి ఘాటు అంతా కూడా తగ్గిపోతుంది అనడానికి ఉండదు. సో కాబట్టి మనము ఉసిరికాయలు నూనెలో ఉడికిన తర్వాత వాటిని చూసుకొని దానికి కరెక్ట్గా మనం ఇవన్నీ వేసుకోవాలి. సో ఇప్పుడు నేను ఇక ఉసిరికాయ తొక్కు పెట్టడానికి ఈ మసాలే కాకుండా మనకి ఇంకొక ఐటెం కూడా ఉంటుంది. ఎందుకంటే ఉసిరికాయలో పులుపు ఉండదు కాబట్టి మనము దీంట్లో కొంచెం నిమ్మకాయ రసం కూడా వేసుకోవాలి. అప్పుడే ఈ మసాలాలు, ఈ నిమ్మకాయ రసము, ఆ ఉసిరికాయ మూడు కలిసి మంచి రుచికరమైన ఉసిరికాయ తొక్కు తయారవుతుంది అన్నమాట. ఇప్పుడు నేను ఉసిరికాయ తొక్కు చేయడానికి ఈ మట్టి పాత్రని ఫస్ట్ టైం యూజ్ చేస్తున్నాను. కాబట్టి ఇలాగ బొట్టు పెట్టి స్టార్ట్ చేస్తాను. దీంట్లో ఇప్పుడు కొంచెం నూనె వేసుకోవాలి మనం. ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకొని ఇందులో మనము కడిగి ఆరబెట్టుకున్న ఉసిరికాయలను వేసుకుంటే చక్కగా అందులో మగ్గుతాయి. గ్యాస్ వెలిగించుకుందాము. లో ఫ్లేమ్లో పెట్టి మనము నూనె వేడైన తర్వాత ఇందులో ఉసిరికాయలను వేసేద్దాం. నూనె వేడెక్కింది కదా, ఇందులో ఒక్కటిగా ఉసిరికాయలని వేసేస్తాము.
మొత్తం అన్నీ ఇలానే వేసేద్దాము. నూనె 3 టేబుల్ స్పూన్స్ సరిపోలేదు కదా, నేను ఇంకొంచెం వేస్తున్నాను. వేసేసి మనం మూత పెడతాము. స్లిమ్గా పెట్టేసి మూత పెడితే అందులో మంచిగా ఏగుతాయి, ఉడుకుతాయి, ఈజీగా ఉడికిపోతాయి, అసలు మెత్తగా అయిపోతాయి, గుజ్జు గుజ్జులాగా అయిపోతాయి. కాకపోతే ఏంటంటే మధ్యలో 2-3 సార్లు అటు ఇటు తిప్పితే మొత్తం అంతా ఉసిరికాయ కూడా మంచిగా నూనెలో ఏగుతుంది. మూత పెట్టేద్దాము. ఇలా ఒక సరిపడ మూత పెట్టుకున్నాను నేను. ఈలోపు మనము నిమ్మకాయ రసాన్ని రెడీ చేసుకుందాం. ఇట్లాగే వీటన్నిటిని కూడా పిండుకుందాం. తొక్కలను కూడా మనం ఏం చేయాలంటే మనం యూజ్ చేసే మట్టి పాత్రలని కడిగిన తర్వాత కూడా నెక్స్ట్ వండుకునేటప్పుడు ఫస్ట్ వండిన కర్రీది స్మెల్ రాకుండా ఉండాలంటే మెయిన్లీ నాన్ వెజ్ది ఈ నిమ్మకాయ తొక్కలను వేసి కొంచెం వాటర్ వేసి ఉప్పు వేసి బాయిల్ చేసుకొని ఆ వాటర్ తీసేసిన తర్వాత మళ్ళీ మనం వేరే కర్రీ వండుకుంటే ఫ్రెష్గా బాగుంటుంది. ఒకసారి చెక్ చేసుకుందామా? వీటిని ఒకసారి అటు ఇటుగా తిప్పుకుందాము. ఇప్పుడైతే ఆల్ సైడ్స్ చక్కగా నూనెలో వేగుతాయి. సో టోటల్లీ ఒక 6 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ పట్టింది. మళ్ళీ మూత పెట్టేద్దాం. సో ఇలా చక్కగా ఉడుకుతుంది కదా నూనెలో ఉసిరికాయ. ఉడికి మెత్తబడిపోతుంది. మెత్తబడిపోయినప్పుడు మనం తీసేసుకోవాలి. ఇంకొంచెం ఉడకాలి. ఇది చాలా మంచి గుణాలు ఉంటాయి అంటారు కదా ఉసిరికాయలో. నిజమే, విటమిన్ సి చాలా ఎక్కువ ఉంటుంది ఇందులో. బోన్స్కి, స్కిన్కి, హెయిర్కి చాలా మంచిది. ఐరన్ కూడా ఉంటుంది కాబట్టి హెయిర్కి చాలా మంచిది. హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ ఉసిరికాయలు. అయితే ఉసిరికాయ ఏంటంటే మనం ఎట్లా చేసినా కూడా అది నల్లబడిపోతుంది అనమాట. ఎందుకు నల్లబడుతుంది అంటే ఇందులో కాల్షియం ఎక్కువ కాబట్టి. అది కాల్షియం వచ్చేసి మనకి ఆక్సిజన్తో కలిసినప్పుడు ఆక్సిడైజ్ అయిపోయి నల్లబడిపోతుంది అనమాట. సో అందుకని ఎప్పుడే కానీ నల్లబడకుండా ఉండాలి అని అనుకుంటే ఎంబడే కట్ చేసుకొని జ్యూస్ చేసుకొని అలా తాగేయచ్చు. లేకపోతే మనకి ఇది ఓన్లీ సీజనల్ కాబట్టి అన్ సీజన్లో కూడా తినాలనుకుంటే దీన్ని మురబ్బా, క్యాండీ ఇలాగా పచ్చళ్ళు చేసి పెట్టుకుంటాము. సో నేను ఈ మట్టి పాత్ర కాబట్టి ఇలాంటి చెక్క స్పూన్ని యూజ్ చేయడం చాలా మంచిది మనకి సేఫ్టీ కోసం. మన పాత్రలు 4 రోజులు మంచిగా పనికొస్తాయి కదా. అదే ఇనుపదో స్టీల్దో అయితే గీరుకుపోయి పాడైపోతాయి మన మట్టి పాత్రలు. కొంచెం ఉడకాలి. ఒకసారి చెక్ చేద్దాము మనము ఉడికిందా లేదా అనేది.
ఇలా ఒక ప్లేట్లోకి తీసుకుని ఇట్లా నొక్కితే అది ముక్కలు ముక్కలు అయిపోతుంది. వేడిగా ఉంది కాబట్టి ఇబ్బంది అవుతుంది, కానీ చక్కగా ఉడికిపోయింది ఇది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేస్తాను. మన ఉసిరికాయ ముక్కలు ఉడికిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసి వీటిని తీసేసుకుందాము. తీసేసుకొని ఈ వేడివేడి నూనెలోకి మనం పోసి వేసి రెడీగా పెట్టుకుందాం. ఇది మొత్తం చల్లారిన తర్వాత ఈ ఉసిరికాయలు, అప్పుడు ఈ ఉసిరికాయలు చల్లారిపోతాయి. ఈ నూనె చల్లారిపోయిన తర్వాత మనం మిగతా మసాలాలన్నీ వేసి కలిపేద్దాం. సో ఫస్ట్ నేను ఏంటంటే అన్ని ఉసిరికాయలని తీసి పక్కన పెట్టుకుంటాను ఒక ప్లేట్లో. మనకు నూనె ఇది వేడిగా ఉండగానే మనము ఆవాలు జీలకర్ర ఇందులో పోసులాగా వేసేద్దాము. స్టవ్ కూడా ఆఫ్ చేసేద్దాం. ఆఫ్ చేసేసి దీన్ని కింద పెట్టేసుకుందాం మనం, ఎందుకంటే చాలా వేడి కిందన వేడికి ఇంకా ఉడికిపోతూ ఉంటుంది. సో ఇలాగా ఆవాలు జీలకర్ర నూనెలో ఏగుతుంది. చల్లారిన తర్వాత ఇంకా అన్ని నెక్స్ట్ అన్నీ కలిపేద్దాం. సో ఇప్పుడు వీటిని, ఇవి చల్లారినాయి కదా, జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే చాలు, మనకు గింజ వేరుగా ముక్క వేరుగా వచ్చేస్తుంది. చూడండి, ముక్కలు ముక్కలుగా వచ్చేస్తూనే ఉంటాయి. అంతే. ఇంకొంచెం చల్లారాలి. ఇట్లాగా వీటి గింజని తీసేయాలి. ఈ ముక్కల్ని ఇలా మనము చేసేసుకోవాలి. వేడిగా ఉంది కదా. అన్నిటినీ ఇట్లా ముక్కలు ముక్కలుగా చేసుకుంటే అన్నీ రెడీగా ఉన్నాయి కదా. మన పోసు కూడా చల్లారిపోయింది, ముక్కలు కూడా సపరేట్ చేసి పెట్టుకున్నాను, మిగతా మసాలాలు. సో ఇప్పుడు ఏంటంటే కొలతలు ఒక గిన్నెతో తీసుకొని దీనికి సరిపడగా మనము కారము మిగతా మసాలాలు వేసుకుంటాం. సరిగ్గా ఒక గిన్నెడు వచ్చినాయి కదా ఈ ఉసిరికాయ ఉడకబెట్టిన ముక్కలు, నూనెలో ఉడకబెట్టిన ముక్కలు ఒక గిన్నెడు వచ్చాయి కదా. దీంట్లో మనము పావు గిన్నెడు ఉప్పు, కారము, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అయితే ఇందులో పులుపు ఏమీ ఉండదు కాబట్టి మనం పావు కంటే కొంచెం తక్కువే వేసుకోవాలన్నమాట. ఫస్ట్ మసాలాలన్నీ వేస్తాను.
ఒక గిన్నెడు ముక్కలు వచ్చినాయి కదా ఉసిరికాయ ముక్కలు. ఇందులో మనం పావు కంటే కొంచెం తక్కువ వేసుకుందాం. మామిడికాయ అయితే సరిగ్గా పావు వేసుకుంటే మనకి సరిపోతుంది. ఈ గిన్నెతోనే కొలుసుకొని నేను ఉప్పు, కారం, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసేస్తాను. కారం పొడి, పసుపు 1 టీ స్పూను, అల్లం వెల్లిపాయ పేస్ట్ అంటే కొంచెం తక్కువ, జీలకర్ర పొడి 1 టీ స్పూను, మెంతి పొడి పావు టీ స్పూను, ఆవపిండి కూడా 1 టీ స్పూన్, నిమ్మకాయ రసం కూడా నేను 3 నిమ్మకాయల రసం ఇందులో వేస్తున్నాను. వేసేసి చక్కగా కలిపేద్దాము. మసాలాలు అన్నీ కలిసిపోయిన తర్వాత ముక్కలు వేసేద్దాం. కొంచెం ఎక్కువ తక్కువ ఏదైనా అయితే మళ్ళీ వేసుకోవచ్చు. సో అన్నీ కలిసిపోయినాయి కదా. ఇప్పుడు మనము ఉడకబెట్టుకున్న ఉసిరికాయ ముక్కలను కూడా వేసేద్దాం. చూసి చక్కగా కలిపేస్తే ఉసిరికాయ తొక్కు రెడీ. సో నేను ఈ ఉసిరికాయ తొక్కే కాదు, మామిడికాయ తొక్కు, టమాటో తొక్కు, నువ్వుల తొక్కు ఇలాగా వెరైటీస్ ఆఫ్ తొక్కుని పెట్టాను. ప్లేలిస్ట్లో ఒకసారి చెక్ చేయండి. పికిల్స్ ఉసిరికాయ తొక్కు చక్కగా రెడీ అయిపోయిందో. రేపు పొద్దుటికల్లా ఏమవుతుందంటే నూనె అంతా పైకి తేలుతుంది. ఇప్పుడు చూస్తే మనకి నూనె లేనట్టు కనిపిస్తుంది, కానీ రేపు పొద్దుటికల్లా మాత్రం డెఫినెట్గా నూనె పైకి తేలుతుంది. ఆ తర్వాత మనము దీన్ని ఒక జాడీలోకి కానీ సీసాలోకి కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. సో మనకేంటంటే నల్లగా అవ్వకుండా ఉండాలి ఇట్లాగే ఎర్రగా అని అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం చాలా బెస్ట్. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా అవుతుంది కొంచెం నలుపు, దాని గుణమే అది కదా, ఉసిరికాయ గుణం నలుపు ఎక్కడమే. సో చూస్తూ ఉండండి Baby's Kitchen 225. నా రెసిపీస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ డే మార్నింగ్ మనం ఉసిరికాయ పచ్చడి చూడండి, నూనె ఎంత మంచిగా పైకి తేలుతుంది కదా. సో ఇప్పుడు దీన్ని మనం ఒక సీసాలోకి కానీ జాడీలోకి కానీ తీసి పెట్టుకుంటే బాగుంటుంది. ఇలాగా కలిపేసి మొత్తం అంతా చక్కగా కలుపుకుని టేస్టీ టేస్టీ ఉసిరికాయ తొక్కుని ఇలా సీసాలోకి తీసుకుంటే ఎంత చక్కగా నిలువ ఉంటుందో. Thank you for watching Baby's Kitchen 225. Please do subscribe.